అనేది ఇప్పటి కాలంలో మనం చాలా చూస్తున్నాం. దాని వల్ల మనకు మన సమాజానికి చాలా ఎక్కువ నష్టం జరుగుతుంది. సో ఎవరైనా సరే అంటే మా ప్రతి దానికి సైన్స్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేయడం అనమాట. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మామిడి ఆకులు పెడితే అవి ఆక్సిజన్ ని వదులుతాయి, ఆవు కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకొని ఆక్సిజన్ ని వదులుతుంది. అలాంటివన్నీ పిచ్చి పిచ్చి మూఢనమ్మకాలు. వాటిని ప్రతి దానికి సూడో సైన్స్, దాని వెనకాల సైంటిఫిక్ రీజనింగ్ ఉంది, నీకేం తెలుసు, కాళ్ళకు మట్టలు పెట్టుకోవడం వల్ల యూట్రస్ మీద ఎఫెక్ట్ పడి పిల్లలు పుడతారు, నీకేం తెలుసు అని మాట్లాడుతున్నారు. ఆ సూడో సైన్స్ ని స్ప్రెడ్ చేయడం అనేది మన సమాజానికి ఎంత నష్టం చేస్తుంది అంటే అసలు మాటల్లో చెప్పలేనంత నష్టం చేస్తుంది. కాబట్టి మా టార్గెట్ ఏంటంటే కనీసం యువకులైనా ప్రతి దాని వెనకాల రీజనింగ్ ని వెతకడానికి ప్రయత్నం చేయండి, క్వశ్చన్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఏదైనా సరే ఎవరైనా నేను ఇదేదో మిరాకిల్ చేస్తా, మ్యాజిక్ చేస్తా అని అంటే నమ్మకండి. ఒకప్పటి కాలంలో ఎవరైనా తినకుండా బరువు తగ్గిపోయి నీరసపడిపోయి దగ్గు కక్కుతూ అంటే దగ్గుతూ దగ్గులో బ్లడ్ పడి లేకపోతే బ్లడ్ వామిటింగ్ చేసుకుని చనిపోతే ఎవరో చేతబడి చేశారు, ఎవరో మంత్రం వేశారు అనుకునే వాళ్ళు, అవునా? ఇప్పుడు ఎవరైనా అట్లా అనారోగ్యంతో ఉంటే ఏం చేస్తారు? టెస్ట్ చేస్తారు. చేస్తే అది ఏ లంగ్స్ లో ఏ టీబీ వచ్చిందో లేకపోతే కడుపులో ఏదైనా క్యాన్సర్ అల్సర్ అయిందో అని డయాగ్నోస్ చేసి దాన్ని ట్రీట్ చేస్తారు, అవునా కదా? సో ఆ ప్రోగ్రెస్ అనేది మనం సైన్స్ పరంగా చాలా ప్రోగ్రెస్ జరిగింది. కానీ మన దేశం రోజు రోజుకి పురోగతి కాదు అధోగతికే వెళ్తుంది. ఇంకా రోజు రోజుకి ఇంకా వెనక్కి వెళ్ళిపోతున్నాం మనం. ఎందుకు అనంటే ఇలాంటి సూడో సైన్స్ స్ప్రెడ్ అనేది అవ్వడం వల్ల. చెప్పడం అయితే ప్రతి ఒక్కరు చెప్తారు, ఏంటి అంటే మాకు నమ్మకం లేదు, మా అమ్మమ్మ వాళ్ళు చెప్పారు కాబట్టి వింటున్నాం, మా నానమ్మ వాళ్ళు చెప్పారు కాబట్టి వింటున్నాం. లేదు, వినకండి, ఎక్స్ప్లెయిన్ చేయండి, వాళ్ళకి అర్థం చేయించే ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఎంత పాష్ పాష్ 5 స్టార్ హోటల్స్కి వెళ్ళినా సరే ఎంతో మంది అమ్మాయిలు అబ్బాయిలు కాళ్లకు నల్లదారాలు అనేది చాలా కామన్ గా కట్టుకుంటున్నారు. ఎందుకు? ఆ దారం నిన్ను ఏ రకంగా కాపాడుతుంది, రంగురాలు నిన్ను ఏ రకంగా కాపాడుతాయి, ఈ యొక్క రాయి నీ భవిష్యత్తుని, నీ జీవితాన్ని, నీ హెల్త్ ని దేన్నైనా ఎలా మార్చగలుగుతుంది? ఇది ఒక రాయి అంటే దాన్ని బిజినెస్ చేసుకుంటూ మీకు నష్టం చేస్తున్నారు, మోసం చేస్తున్నారు అని చెప్తే ప్రజలు అంటే మాకు నమ్మకం లేదు, మా అమ్మ వాళ్ళు చెప్పారు కాబట్టి అంటారు. లేదు, తీసేయండి, కట్టకండి. నిజంగా అంటే ఏంటంటే మనిషి జీవితంలో ఉన్న అన్ని ఎమోషన్స్ కన్నా భయం అనేది ఎక్కువ పవర్ఫుల్. అందుకే భయపెట్టి వాళ్ళు మిమ్మల్ని మోసమే చేస్తున్నారు. మీరు ఆ భయంలో పడకండి, ఆ ట్రాప్ లో పడకండి. ఇలాంటి మూఢనమ్మకాలు ప్రతిదాన్ని ప్రశ్నించండి, ఆలోచించండి. దిష్టి అనేది ఏంటి? మన కళ్ళల్లో నుంచి మామూలుగా మనకు స్కూలింగ్ లోనే ఉంటుంది. ఇప్పుడు మనకు కంటి చూపు అనేది ఎలా కనిపిస్తుంది? ఒక లైట్ రేస్ అనేది కంట్లో లోపలికి పోయి రెటినా మీద పడి అక్కడ ఒక ఇమేజ్ ఫామ్ అవడం వల్ల మనకు కనిపిస్తుంది. కళ్ళల్లో నుంచి బయటికి ఏమైనా రేస్ వస్తాయా? చూపులో దిష్టి ఉంటదా? ఒకరు ఎవరైనా మనల్ని చూడడం వల్ల మనకు దిష్టి తగులుతుందా? దిష్టి తగిలేదు అంటే ఐశ్వర్య రాయ్, అమితాబ్ బచ్చన్ లేకపోతే అంబానీకో ఎవరికో తగలాలి కదా, నీకు నాకు ఎందుకు తగులుతుంది? మా హాస్పిటల్కి వచ్చే ప్రతి ఒక్క పేషెంట్ కి నల్ల దారం లేకుండా, తాయెత్తులు లేకుండా ఉండనే ఉండవు. ఎందుకంటే వాళ్ళు భయపడుతున్నారు, ప్రజలు వాళ్ళను, అలాంటి వాళ్ళు మోసకారులు వీళ్ళని భయపెడుతున్నారు. ఆ భయం వల్ల వాళ్ళు నిజంగా వైజ్ఞానిక అంటే ఆస్పెక్ట్ ని, అంటే టెక్నాలజికల్ డెవలప్మెంట్ ని కూడా వాళ్ళు ఎంజాయ్ చేయలేకపోతున్నారు, ఆస్వాదించలేకపోతున్నారు, దాని నుంచి లాభం పొందలేకపోతున్నారు. కాబట్టి మనమందరము ఒక ఓత్ లాగా తీసుకోవాలి. ఇప్పటి నుంచి మనం ఇలాంటి ఎవరైనా ఏదైనా చెప్తే ప్రశ్నించండి.